Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
పాకిస్తాన్ పైన తాలిబాన్లు అటాక్ చేశారు. దాదాపు 54 మంది పాకిస్తాన్ సైనికులు చనిపోయారు కూడా వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఈ తాలిబాన్ల అటాక్ ఎందుకు జరిగింది? భారత్కు మద్దతు తెలపడానికే ఈ అటాక్ చేశారా అన్న వేలో చర్చ జరుగుతుంది, లేదా ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి మధ్య గొడవలు ఏమన్నా ఉన్నాయా, దాని కారణంగా జరిగాయా సార్? ఎందుకు జరిగింది అటాక్?
ఖచ్చితంగా ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి మధ్య గొడవలు ఉన్నాయి. ముఖ్యంగా 2021లో అమెరికా ఆఫ్ఘనిస్తాన్ నుంచి వెళ్ళిపోయి తాలిబన్లకి ఇచ్చేసింది. తాలిబన్లు గవర్నమెంట్ని ఫామ్ చేశారు. అప్పటి నుంచి ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న తాలిబాన్ ప్రభుత్వం ఇండియాతో సఖ్యతగా ఉంది, పాకిస్తాన్తో గొడవల్లో ఉంది. దీనికి కారణం ఏంటంటే మనకి ఎలాగైతే పాకిస్తాన్కి ఇండియాకి మధ్య కాశ్మీర్ ఇష్యూ, ఆ బార్డర్ ఇష్యూ ఉందో, అలాగే అక్కడ కూడా వెస్ట్రన్, మనకేమో కాశ్మీర్ పాకిస్తాన్కి ఈస్టర్న్ ఫ్రంట్ ఉంటుంది, తూర్పు వైపున ఉంటుంది, పాకిస్తాన్కి పశ్చిమ వైపున ఆఫ్ఘనిస్తాన్ ఉంటుంది. సో ఆఫ్ఘనిస్తాన్లో కూడా డురాండ్ లైన్ అనే ఒక బార్డర్ ఉంటుంది. ఇది బ్రిటిష్ వాళ్ళే గీసిపోయిన లైన్. సో ఒకప్పుడు తాలిబాన్లతో మంచి సఖ్యతగానే పాకిస్తాన్ ఉండింది. కానీ తర్వాత తర్వాత క్రమంలో పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి మధ్య గొడవలు అనేవి జరిగాయి. అయితే ఇప్పుడు చెబుతున్న అటాక్ ఏదైతే ఉందో, తాలిబాన్లు చేసిన అటాక్, ఇది డైరెక్ట్గా ఆఫ్ఘనిస్తాన్ చేసిన అటాక్ కాదు. అంటే ఇక్కడ రెండు రకాల తాలిబాన్లు ఉన్నారు. ఒకటేమో పాకిస్తాన్లో ఒక తాలిబాన్లు ఉన్నారు, ఆఫ్ఘనిస్తాన్లో అఫీషియల్గా తాలిబాన్ ప్రభుత్వమే ఉంది. సో ఇక్కడ పాకిస్తాన్లో ఉండే తాలిబాన్లకి ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న తాలిబాన్లకి మధ్య కొన్ని విషయాల్లో ఏకీభావం ఉంది, కొన్ని విషయాల్లో సపోర్ట్ చేస్తారు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు, కొన్ని విషయాల్లో వ్యతిరేకత కూడా, ఇబ్బందులు కూడా ఉన్నాయి వాళ్ళ మధ్య. ఏదేమైనా వాళ్ళు ఆ బార్డర్ల దీంట్లో దాదాపు 15,000 మంది తాలిబాన్ల సైన్యం ఉందని, ఆ సైన్యం ఏం చేస్తుందంటే అప్పుడప్పుడు అటాక్ చేస్తుంది. ఇక్కడ మనం ఎట్లాగైతే పాకిస్తాన్ టెర్రరిస్టులు మన దేశంలోకి వచ్చి మన దేశంలో ప్రజల మీద కావచ్చు, సైన్యం మీద దాడులు చేస్తున్నారు, అలాగే ఆఫ్ఘనిస్తాన్ నుంచి పాకిస్తాన్లోకి వచ్చి పాకిస్తాన్ మీద దాడులు చేస్తున్నారని చెప్పి పాకిస్తాన్ ఏం చేసిందంటే ఆఫ్ఘనిస్తాన్లో కొన్ని ప్రాంతాల మీద దాడులు, వైమానిక దాడులు జరిపింది. మనం ఎలాగైతే సర్జికల్ స్ట్రైక్స్ బాలాకోట్ కావచ్చు, ఊరి కావచ్చు, ఇక్కడంతా సర్జికల్ స్ట్రైక్స్ మనం ఎలా చేశామో అలాగా పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్లో వెళ్ళి ఈ సర్జికల్ స్ట్రైక్స్ కానీ ఎయిర్ స్ట్రైక్స్ కానీ చేసింది గతంలో. ఆఫ్ఘనిస్తాను మీరు మా సార్వభౌమత్వాన్ని గౌరవించకుండా మీరు ఎలా చేస్తారనేది గొడవ కూడా జరిగింది గతంలో. సో ఇప్పుడు రీసెంట్గా నార్త్ వజీరిస్తాన్ అంటారు పాకిస్తాన్లో భూభాగం నార్త్ వజీరిస్తాను. ఇక్కడ దాదాపు 54 మంది అటాక్ చేశారని, 54 మందిని మేము చంపేస్తామని పాకిస్తాన్ చెప్తుంది. అక్కడ రెబల్స్ ఏం చెప్తున్నారంటే అది తప్పు, మేమే 54 మంది పాకిస్తానీ వాళ్ళని సైనికులను చంపేస్తామని వాళ్ళు చెప్తున్నారు. ఇందులో ఏది కరెక్ట్ అనేది మనకి ఇండిపెండెంట్గా వెరిఫై చేసుకునే పరిస్థితి లేదు. ఏదేమైనా ఈ బార్డర్లో ఈస్టర్న్ వెస్టర్న్ బార్డర్ రెండిట్లో కూడా పాకిస్తాను ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఈస్టర్న్ ఏమో మన వైపు నుంచి, వెస్టర్న్ ఏమో తాలిబన్ల వైపు నుంచి. ఎందుకంటే అక్కడ ఖైబర్ పఖ్తూన్ఖ్వా అనే ఒక ప్రాంతం ఉంది. ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతంలో టీటీపీ అనే ఒక ఆర్గనైజేషన్ ఉంది. తెహ్రిక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్ దాని పేరు. అంటే తెహ్రిక్ ఈ అనే సంస్థ తాలిబాన్ పాకిస్తాన్ అంటే పాకిస్తాన్లో ఉండే తాలిబాన్లు సో ఏర్పాటు చేసిన ఈ సంస్థ అనమాట. ఈ టీటీపీ సంస్థ ఒక ఉగ్రవాద సంస్థ, పాకిస్తాన్ భాషలో చెప్పాలంటే అది ఉగ్రవాద సంస్థ. వాళ్ళు అప్పుడప్పుడు పాకిస్తాన్ మీద అటాక్ చేస్తుంటారు. ఒక్కొక్కసారి ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు కూడా ఈ టీటీపీకి హెల్ప్ చేస్తుంటారు. ఈ మధ్యకాలంలో ఆఫ్ఘనిస్తాన్ ఆర్మీ కూడా పాకిస్తాన్లో ఉండే మిలిటరీ పోస్టుల మీద అటాక్ చేసిన సందర్భాలు ఉన్నాయి. సో మేజర్గా పాకిస్తాన్ రెండు రకాల సమస్యల్ని, టెర్రరిస్ట్ అని వాళ్ళ భాషలో టెర్రరిస్ట్ అని చెప్పొచ్చు, ఏదేమైనా రెండు రకాల సమస్యల్ని ఎదుర్కొంటుంది. ఒకటేమో ఈ బార్డర్లో, ఆఫ్ఘనిస్తాన్ బార్డర్లో ఉండే ఈ వజీరిస్తాను ఈ ఏరియాలో ఈ టీటీపీ ద్వారా ఎదుర్కొనే సమస్య. రెండేమో బలూచిస్తాన్. బలూచిస్తాన్ అనేది పాకిస్తాన్లోనే అతిపెద్ద ప్రావిన్సు. అక్కడ అనేక వనరులు ఉన్నాయి, ముఖ్యంగా గ్యాస్ కావచ్చు, తర్వాత గనులు కావచ్చు, ఇలాంటివి చాలా ఉన్నాయి, మినరల్స్. వాటినేమో పాకిస్తాన్ తీసుకెళ్తుంది, కానీ ఆ ప్రజలకి ఏ రకమైన అభివృద్ధి లేదు, రోడ్స్ లేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమీ లేవు. సో అక్కడి నుంచి గ్యాస్ తీసుకెళ్తుంది, కానీ వాళ్ళ ఇళ్ళల్లో గ్యాస్ సిలిండర్లు ఉండే పరిస్థితి లేదు. ఇలాగా వాళ్ళు ఏం చేస్తున్నారంటే గత కొంతకాలం నుంచి బెలూచిస్తాన్ ఆర్మీ అనే ఒకటి ఏర్పడింది. ఈ బెలూచిస్తాన్ ఆర్మీ అనేది ఫస్ట్లో రూరల్ ఏరియాకి పరిమితమైంది. ఈ మధ్యకాలంలో సిటీస్కి టౌన్స్కి కూడా రావడం మొదలుపెట్టింది. ఆ మధ్య కూడా కరాచీ యూనివర్సిటీలో బెలూచిస్తాన్కి సంబంధించిన మజీద్ బ్రిగేడ్ అంటారు. ఈ మజీద్ బ్రిగేడ్లో దాని ఏమంటారు సూసైడ్ స్క్వాడ్ కరాచీ యూనివర్సిటీలో కూడా ఒకరు పేల్చుకొని చనిపోయినారు. ఆ టైంలో 5 మంది చైనీస్ వాళ్ళు చనిపోయినారు. ఎందుకంటే చైనా వాళ్ళు అక్కడ ఎకనామిక్ కారిడార్, CPEC అంటారు, చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్, దాన్ని నిర్మిస్తున్నారు అనమాట. దానికి వ్యతిరేకంగా వీళ్ళు అక్కడ చైనీయుల మీద కూడా దాడులు చేస్తున్నారు. అట్లాగే పాకిస్తాన్ వాళ్ళ మీద కూడా ఈ బెలూచిస్తాన్ ఆర్మీ పెద్ద పెద్ద దాడులు చేస్తుంది, మామూలు దాడులు కావు, చాలా పెద్ద పెద్ద దాడులు చేస్తుంది. వీళ్ళది గెరిల్లా వార్ పోరాటం అనమాట. వీళ్ళ దగ్గర చాలా అడ్వాన్స్డ్ వెపన్స్ కూడా ఉన్నాయి. ఈ వీళ్ళు సూసైడ్ స్క్వాడ్లు ఉన్నాయి దీంట్లో, ఈ మజీద్ బ్రిగేడ్లు. అట్లాగే VBID అంటారు. VBID అంటే వెహికల్ బోర్న్ ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్. ఈ మామూలుగా ఐఈడి అనేది మావోయిస్టులు కూడా ఉంటుంది, ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ అంటారు. ఐఈడి అనేది చాలామంది గెరిల్లాలు వాడుతుంటారు. వీళ్ళేమో వెహికల్ బోర్న్ అంటే మామూలుగా నేను మొన్న కూడా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసిన మందు పాత్రలు అంటాం కదా, మందు పాత్రలు బేసిక్గా రెండు రకాల పద్ధతిలో పెడతారు. ఒకటి భూమి లోపల పెట్టి పాతేసి దాని మీద మట్టి వేసేసి రోడ్డులాగా మట్టి రోడ్లలో ఎక్కువ పెడతారు, లేకపోతే తారు రోడ్లో మధ్యలో కొట్టేసి అక్కడ మట్టి చేసేస్తారు. అది వెహికల్ దీని మీదకి వెళ్ళినప్పుడు కరెక్ట్గా దగ్గరలో ఎక్కడో దూరంగా కొంచెం 2 కిలోమీటర్స్ దూరంలో ఉండి దాన్ని పేల్చేస్తారు. That is one method. రెండో మెథడ్ ఏంటంటే దారికి ఇరువైపులా రాళ్ళు కానీ చెట్లకు కానీ ఉంటే వాటిని క్లేమోర్ మైన్స్ అంటారు. ఇనుప పైపుల్లోకి ఇవి డెటనేటర్లు ఇవన్నీ పెట్టేసి వాటి వైర్లు కనెక్షన్ తీసుకొని వాటిని పేలుస్తారు. ఈ వీటిల్లో ఈ బస్సులకి పెట్టి చేయడం అనేది ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు. ఈ బస్సులకి వెహికల్స్కి వీటిని పెట్టేసి వాటిని పేల్చే పద్ధతి VBIED అంటారనమాట. ఆ మెథడు ఈ వీళ్ళు చేస్తున్నారు. అట్లాగే వీళ్ళు మెరుపు దాడులు చేయడం కూడా జరుగుతుంది. మొన్న వీళ్ళు జాఫర్ ఎక్స్ప్రెస్ అనే ఒక ట్రైన్ని కిడ్నాప్ చేసి దాంట్లో దాదాపు 21 మంది పైన చంపేశారు. 2 రోజుల పాటు చాలా అడ్వాన్స్డ్గా చేయగలిగారు వాళ్ళు. అదంతా కూడా వాళ్ళే డ్రోన్స్ సహాయంతో వీడియో షూట్ కూడా జరిపి దాన్ని కూడా రిలీజ్ చేశారు. అంతకుముందు కూడా వాళ్ళు క్వెట్టా కాన్వాయ్ అనే దాని మీద అటాక్ చేయడం, తర్వాత ఐఎస్ఐ ఏజెంట్ని చంపారు. నోషికి సూసైడ్ అంటారు, నోషికి అనే ప్రాంతంలో సూసైడ్ బాంబు పెట్టారు. ఇలాగా ఇప్పటి వరకు పాకిస్తాన్ ఏంటంటే ఈ టెర్రరిస్టుల అటాకుల వల్ల దాదాపు 80,000 మంది పౌరులు కావచ్చు, సైన్యం కావచ్చు చనిపోయారు. అట్లాగే లాస్ట్ ఇయర్ చెప్పాలంటే 1100 టెర్రరిస్ట్ అటాక్స్ పాకిస్తాన్లో జరిగాయి. సో దాంతోపాటు ఇప్పటి వరకు ఒక బలూచిస్తాన్ గెరిల్లా వార్ పోరాటంలోనే పాకిస్తాన్ సైనికులు 500 మంది పైన చనిపోయారు. ఒక 20 మంది వరకు చైనా వాళ్ళు చనిపోయారు అనేది మనకు వస్తున్న లెక్కలు. సో ఈ రకంగా ఏంటంటే ఇప్పుడు ఒక పక్క ఇండియాతో వారికి వాళ్ళు రెడీ అవుతున్న సందర్భంలో ఇక్కడ బెలూచిస్తాన్ వాళ్ళు, తర్వాత ఆఫ్ఘనిస్తాన్ నుంచి, తర్వాత ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ బార్డర్లో ఉంటున్న తాలిబన్లు అటాక్స్ అనేవి చేస్తున్నారు. దీని వెనక ఇండియా ఉందని పాకిస్తాన్ వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఎందుకంటే బెలూచిస్తాన్కు ఆయుధాలు సరఫరా ఇండియా చేస్తుందని, అట్లాగే ఆఫ్ఘనిస్తాన్కి కూడా ఇండియా హెల్ప్ చేసి పాకిస్తాన్ ఇబ్బంది పెట్టడానికి ఆఫ్ఘనిస్తాన్ ద్వారా ట్రై చేస్తున్నారని చెబుతున్నారు. అందుకనే చాలామంది పాకిస్తాన్ని మీరు విడగొట్టేయండి అని మన రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు ఎందుకు చెప్తున్నారంటే బెలూచిస్తాన్ రెడీగా ఉంది. బెలూచిస్తాన్ కానీ ఒకప్పుడు మన ఇందిరాగాంధీ బంగ్లాదేశ్ పోరాటాన్ని